హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ suresh. చాలా రోజులుగా ఒక వీడియో చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన వీడియో, ప్రజల ఆరోగ్యంతో ఈ టీ పొడి వ్యాపారస్తులు ఎలా ఆడుకుంటున్నారో తెలియజేసే వీడియో మీకు చూపించబోతున్నాను. ఇందులో ముఖ్యంగా ప్రతిరోజు టీ తాగకపోతే ఉండలేను అనుకునే వాళ్ళు ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. rajahmundryలో చుట్టుపక్కల ప్రాంతాల్లో టీ పొడి ఎలా తయారు చేస్తారనే విషయం పక్కన పెడితే ఆ టీ పొడి ప్రభావం ఎలా ఉంటుంది అనేది చెబుతున్నాను. ఇప్పుడు మీరు చాలా సింపుల్ అండి, ఎక్కడికైనా టీ తాగడానికి వెళ్ళినప్పుడు మీరు ఆ టీ పొడి టెస్ట్ చేయడం ఏదో ల్యాబ్కి పంపించక్కర్లేదు. ఇదిగో నేను చూపిస్తున్నాను చూడండి, చిటికెడు ఇంత టీ పొడి తీసుకుని వాళ్ళ దగ్గర గ్లాసు వాటర్ మీరు ముందే చూసారుగా, ఇదిగో ఇలా పెట్టండి. పెట్టి దాన్ని ఈ విధంగా డిప్ చేయండి. చూసారా చిటికెడు టీ పొడికి కలర్ ఎలా మారుతుందో. ఇది ఇక్కడ పరిస్థితి. టీ పొడి మీ ఎదురుగానే చేశాను, ఇందులో కలర్ ఏం కాదు. కావాలంటే మీరు ప్రతి చోట ప్రతి టీ స్టాల్లోనూ కూడా మీరు ఇది ఇచ్చేసుకోవచ్చు. చిటికెడు టీ పొడికి గ్లాసు వాటర్ రంగు ఎలా మారిందో చూడండి. అంటే వాళ్ళు కెమికల్స్ ద్వారా టీ పొడి అనేది తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కొంచెం ఒక స్పూన్ టీ పొడి, ఇదిగో ఒక స్పూన్ టీ పొడి వేస్తున్నాను. చిటికెడు టీ పొడికి ఎలా తయారైందో మీరు చూశారు. ఇప్పుడు ఒక స్పూన్ టీ పొడి నేను వేస్తున్నాను.
ఇది వేడి చేయకుండానే కలర్.
సాధారణంగా మనం టీ తయారు చేయాలంటే నీళ్లను మరగబెట్టి అందులో టీ పొడి వేస్తే డికాషన్ వస్తుంది. ఇది కూలింగ్ వాటర్. నేను చెప్పింది మీరు నమ్మొద్దు. కావాలంటే జాగ్రత్తగా మీ ఇంటి వద్ద కానీ ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు కానీ, అరే బాబు కొంచెం ఒక చిటికెడు టీ పొడి ఇమ్మని ఒక గ్లాసు వాటర్ ఇమ్మని చూడండి. ఈ రంగు ఎలా మారిందో చూడండి మీరు. ఇది వ్యాపారస్తుల కల్తీకి పక్క నిదర్శనం. ఇది ఎవరికి వాళ్ళే చేయొచ్చు. ఒక్క స్పూన్ టీ పొడికి రంగు ఏ విధంగా మారిందో మీరు చూసారుగా. అయితే మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో చూసుకోండి. పైగా మనం ప్రతి చోట ఏంటంటే డిస్పోజల్ గ్లాస్ అనేది వాడుతున్నాం. ఈ వేడి దానికి దిగడం వల్ల అందులో ఉన్న వ్యాక్స్ ఏదైతే ఉందో ఆ వ్యాక్స్ మన బాడీలోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు మన ఆరోగ్యం ఎంత తీవ్రంగా ఇబ్బంది పడుతుందో ఒకసారి చూడండి. ప్రతి చోటకి ఎక్కడికి వెళ్ళినా సరే గాజు గ్లాస్ ఇమ్మని అడగండి, లేదా ఎక్కడికి వెళ్ళినా సరే గాజు గ్లాసులో టీ ఇమ్మని అడగండి, లేదా కప్పులో ఇమ్మని చెప్పి అన్నాడు, శుభ్రంగా కడగమని చెప్పండి. తప్ప ఆ కప్స్లో టీ తాగడం ద్వారా మీ ఆరోగ్యం ఎంత దారుణంగా ఇబ్బంది పడుతుందో గూగుల్లో సెర్చ్ చేయండి. టెస్టింగ్ మాత్రం నేను చేసిన విధంగా చిటికెడు టీ పొడి తీసుకుని ఆ చిటికెడు టీ పొడి గ్లాసు వాటర్లో వేసి చూడండి, రంగు మారిపోతుంది. ఈ కల్తీ టీ పొడి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అరికట్టాలి మనందరూ కూడా. దీనికి నా ఒక్కడో పోరాటం సరిపోదు, మీరందరూ సహకరించాలి. rajahmundryలో ఈ కల్తీ దందాను ఎట్టి పరిస్థితులను ఆపి తీరాలి.
వీలైనంత వరకు టీని ఏదైతే నీటిలో చల్లనీటిలో వేస్తే రంగు మారకుండా ఉంటుందో ఆ టీ పొడి మాత్రమే వాడండి. ఈ టీ పొడిలో వాడే ఇంగ్రీడియంట్స్ కూడా మీకు చెప్తాను చూడండి. చింతపిక్కల పొడి, జీడిపప్పు పై తోలు, నెక్స్ట్ మనం కర్రల మిల్లుకి వెళ్ళినప్పుడు రంప పొట్టు ఉంటుంది కదా, ఆ రంప పొట్టు కలిపి కెమికల్తో కలిపి ఈ టీ పొడి తయారు చేస్తున్నారు. ఇది చెట్ల నుంచి సేకరించింది కాదు. చెట్లు అంటే టీ పొడి చెట్లు అండోయ్. వీళ్ళైతే మనం ఏదైతే కంట్రీ వుడ్ అంటాం, ఆ కంట్రీ వుడ్ పొడిలా చేసి ఆ పొడితో టీ పొడి తయారు చేస్తున్నారు.
ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ కోట్లు సంపాదిస్తున్న ఈ టీ పొడి ఎవరు అమ్ముతున్నారు, ఏ షాపులో అమ్ముతున్నారు, ఎవరు తయారు చేస్తున్నారు అనే వివరాలు అతి త్వరలో ప్రత్యక్షంగా చూపించే ప్రయత్నం కూడా మేము చేస్తాం. ఎందుకంటే ఆ షాప్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ఈ టీ పొడి అమ్ముతున్నారని మాకు కూడా కన్ఫర్మ్ కావాలి కదా. మేము మాకు కన్ఫర్మ్ కావడం కాదు, మీకు చూపించాలి కదా. ఆ ప్రయత్నం అతి త్వరలో చేస్తామని మా ప్రేక్షకులకు తెలియజేస్తున్నాం.
సో మరొక విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను. Thank you.